గత ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం చెత్త పన్ను అనేసి, చెత్త ప్రభుత్వం చెత్త పన్నుని ప్రజల మీద వేసి ఆ చెత్త కూడా సరిగా తీలా. మా ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం వచ్చే లోపల ఎనభై ఐదు లక్షల చెత్తని, ఎనభై ఐదు లక్షల టన్నుల చెత్తని రాష్ట్రంలో వదిలేసిపోయారు. అప్పులు చేసి పోవటమే కాదు, చెత్త కూడా ఎనభై ఐదు లక్షల టన్నులు. ముఖ్యమంత్రి గారు ఒకటే ఆదేశించారు, ప్రజలు ఆరోగ్యంగా ఉండాలంటే ఖచ్చితంగా ఈ చెత్త అనేది ఉండకూడదు, దీన్ని తొలగించాలా. రేపు వచ్చే అక్టోబర్ ఇరవై ఐదు అక్టోబర్ రెండవ తేదీకి ఈ రాష్ట్రంలో ఎనభై ఐదు టన్నులని యాక్చువల్గా లేకుండా చేయాలని, దాన్ని బయోమైనింగ్ సిస్టంలో చేయాలా. అంటే దీన్ని తీసుకుపోయి ఎక్కడంటే అక్కడ వేయటం లేదు, దీనికి ప్రాసెస్ చేసి దీంట్లో రాళ్ళు కానీ రప్పలు కానీ ఇటువంటి అన్ని మట్టి ఉంటే దాన్ని సపరేట్ చేయాలా. ప్లాస్టిక్ చెక్కలు అవి ఉంటే సపరేట్ చేస్తారు. ఇవి చేయంగా మిగిలిన దాన్ని ఆర్డిఎఫ్ అంటారు, దాన్ని సిమెంట్ ఫ్యాక్టరీలకు తరలించాలి, ఎక్కడ వేయకూడదు. దాన్ని ఖచ్చితంగా ఎన్జీ ఎన్జిటి రూల్స్ ప్రకారం సిమెంట్ ఫ్యాక్టరీ తరలించాలి. అలా ఈరోజు రాష్ట్రంలో ఎనభై ఐదు లక్షల టన్నులు ఈరోజు ఈ యొక్క ప్రాసెస్ జరుగుతూ ఉంది. ఖచ్చితంగా అక్టోబర్ రెండు ఇరవై రెండు వేల ఇరవై ఐదుకి ఇది పూర్తవుతుంది. నెల్లూరుకు వచ్చేళ్ళకే నెల్లూరులో ఈరోజు రెండు డంప్ యార్డ్స్ ఉన్నాయి. ఒకటి అల్లీపురం పోయే దగ్గర ఒక డంప్ యార్డు, దొంతాల ఒకటి. ఈ అల్లీపురం పోయే దొంగ యొక్క ఈ డంప్ యార్డ్ అయితే యాక్చువల్గా చంద్రమోహన్ రెడ్డి గారు అడిగి నాకు అవపడినప్పుడల్లా నువ్వు ఎప్పుడు తీస్తావు ఎప్పుడు తీస్తావు, అసెంబ్లీలో అయినదే, సెక్రటరీలో అయినదే, లేదా ఏదైనా పార్టీలో కలిసినదే, ఫంక్షన్లో కలిసినదే, మీరు ఎప్పుడు తీస్తారు ఎప్పుడు తీస్తారు. దీనికి యాక్చువల్గా టెండర్స్ని పిలవటం జరిగింది. అది ఏదైతే మన అల్లిపురం దగ్గర కానీ దొంతాలు కానీ రెండు తీసుకుంటే రాబోయే సిక్స్ మంత్స్ లోపల, వాళ్ళ టైం కూడా అలా ఇచ్చాము, రాబోయే ఆరు నెలల్లో, నేనైతే నాలుగు నెలల్లో పూర్తి చేయాలంటున్నా, వాళ్ళకి నాలుగు నెలల్లో పూర్తి చేయాలని చెప్తున్నాను. వాళ్ళైతే ఆరు నెలలు టైం ఏంటి సార్ పూర్తి చేస్తా అంటున్నారు. ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో ఉన్న వైఎస్ఆర్సీపీ చెత్త ప్రభుత్వం, చెత్త పన్నేసిన చెత్త ప్రభుత్వం వదిలి వెళ్ళిన చెత్త ఎనభై ఐదు లక్షల టన్నుల్ని రాబోయే రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ రెండవ తేదీ ఖచ్చితంగా పూర్తి చేసే విధంగా పథకాలు రచించి టెండర్లు పిలిచి ముందుకు పోతున్నాం. ఇందులో ఆల్రెడీ అయితే ఈ ప్రభుత్వం రాగానే దాదాపు ముప్పై లక్షల టన్నులు క్లియర్ చేసాం. ఎనభై ఐదు లక్షల్లో ముప్పై లక్షలు క్లియర్ అయిపోయింది.
ఇంకపోతే మిగిలిన యాభై ఐదు లక్షలు ఉంది. ఆ యాభై ఐదు లక్షలు కూడా ఖచ్చితంగా టార్గెట్ ప్రకారం చేస్తామని తెలియజేస్తున్నాను. నిన్న బడ్జెట్లో కూడా యాక్చువల్గా దీనికి కొంత ఫండ్ కూడా పెట్టడం జరిగింది. అయితే ముఖ్యమంత్రి గారు దీనికి ఫస్ట్ ప్రయారిటీ ఇస్తున్నారు. అదేవిధంగా గత ప్రభుత్వం తీసుకుంటే వాళ్ళు చేసిన అవకతవకలు, ఫైనాన్షియల్ అవకతవకలు బహుశా భారతదేశంలో ఏ రాష్ట్రం ఎప్పుడు చేసి ఉండదు. పది లక్షల కోట్ల అప్పులు వదిలేసి వెళ్ళిపోయారు. ఆ అప్పులు కూడా ఇష్టం వచ్చినట్టు చేశారు. దానికి ఒక లెక్క పక్క ఏమీ లేదు. నా డిపార్ట్మెంట్ తీసుకుంటే మున్సిపల్ డిపార్ట్మెంట్లో మొత్తం అస్తవ్యస్తం. ప్రజలు కట్టిన పన్నులు, ఇంటి పన్నులు, వాటర్ ట్యాక్సెస్, తర్వాత టౌన్ ప్లానింగ్ కావచ్చు, అన్నీ తీసుకుపోయి సిఎఫ్ఎంఎస్లో పెట్టి అక్కడి నుంచి డైవర్ట్ చేశారు. కానీ మున్సిపల్ చట్టంలో కేంద్ర చట్టం కానీ రాష్ట్ర చట్టంలో ఉండేది ఏంటంటే ఏ మున్సిపాలిటీకి ఆ మున్సిపాలిటీ ట్యాక్సులు కలెక్ట్ చేసుకొని వాళ్ళ కౌన్సిల్లో పెట్టుకొని కౌన్సిల్లో డిస్కస్ చేసి ఎక్కడ అవసరం రోడ్లకా లేక డ్రైన్స్కా లైట్స్ కానీ వాళ్ళు నిర్ణయించుకొని ఖర్చు పెట్టుకోవాలా. అలాంటి స్వేచ్ఛని వైఎస్ఆర్సీ ప్రభుత్వం హరించేసింది. అంటే కేంద్ర చట్టం రాష్ట్ర చట్టం ఇచ్చిన వెసులుబాటుని మున్సిపల్ కౌన్సిల్స్కి లేకుండా చేసింది. అయితే ఈ ప్రభుత్వం రాగానే ముఖ్యమంత్రి గారు చెప్పంగానే ముఖ్యమంత్రి గారు రేపు ఏప్రిల్ ఫస్ట్ నుంచి ఈ రాష్ట్రంలో ఉన్న నూట ఇరవై మూడు మున్సిపాలిటీస్లో ఎక్కడ కలెక్షన్ చేసిన ట్యాక్సులు అక్కడే ఉంచుకొని వాళ్ళ కౌన్సిల్లో రిజర్వేషన్స్ చేసుకొని వాళ్ళ ఖర్చు పెట్టుకునే వెసులుబాటుని బడ్జెట్లో ఇచ్చారు. రాష్ట్ర ప్రజల తరఫున ముఖ్యమంత్రికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ స్వచ్ఛ భారత్లో ఇదొక భాగం. లెగసీ కూడా స్వచ్ఛ భారత్లో కేంద్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో రెండు వేల ఎనిమిది వందల కోట్లు ఇచ్చింది మున్సిపాలిటీస్కి, రెండు వేల ఎనిమిది వందల కోట్లు. అయితే ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ వాళ్ళు రెండు వందల ఎనభై కోట్లు రిలీజ్ చేశారు. రాష్ట్ర ప్రభుత్వం నూట యాభై కోట్లు ఖర్చు పెట్టాలి. ఈ నూట యాభై కోట్లకి ఖర్చు పెట్టక ఆ రెండు వేల ఎనిమిది వందల కోట్లు వదిలేశారు. అంత చెత్త ప్రభుత్వం. అయితే మా ప్రభుత్వం రాగానే ఇమ్మీడియట్గా ముఖ్యమంత్రి గారి ఆదేశాల ప్రకారం మ్యాచింగ్ ఫండ్ ఇస్తానని చెప్తే వెంటనే దాని మీద యాక్చువల్గా కాన్సన్ట్రేషన్ చేసి ఈరోజు దాదాపు నిన్నే నేను యాక్చువల్గా స్వచ్ఛ భారత్ చెప్పించాను. డెబ్బై రెండు స్వీపింగ్ మిషన్లు కొంటున్నారు. One cubic metre, three cubic metre, six cubic metres. Sweeping మిషన్లు ఉంటే రోడ్లు చక్కగా చిమ్మొచ్చు. స్వీపింగ్ మిషన్ల కోసంగా స్వచ్ఛ భారత్లో పెట్టారు, లెగసీ కోసం పెట్టారు.
అదేవిధంగా డ్రైనేజీ వాటర్ ఏదైతే ఇళ్లలో నుంచో, బాత్రూమ్ నుంచి, టాయిలెట్స్ నుంచి వచ్చే వాటర్ ట్రీట్ చేసి బయటకు పంపించడానికి సివరేజ్ ప్లాంట్లు పెట్టారు, అన్నీ గాలికి వదిలేశారు. అలాంటి చెత్త ప్రభుత్వం. అయితే ముఖ్యమంత్రి గారికి ఉన్న అపార అనుభవంతో ఈరోజు మూడు లక్షల ఇరవై రెండు వేల మూడు వందల యాభై కోట్లతో చక్కటి బడ్జెట్ అటు పేదల నిరుపేదల సంక్షేమానికి, ఇటు రాష్ట్రం డెవలప్ కావటానికి, వ్యవసాయ రంగానికి చక్కగా చేశారు. ఖచ్చితంగా ఈ రాష్ట్రం అన్ని విధాల డెవలప్ అవుతుంది. అయితే వైసీపీ నాయకులు ఏదో చెప్తున్నారు, ఏం మాట్లాడుతున్నారో వాళ్ళకే తెలియదు. ఏదేమైనప్పటికీ ఈ లెగసీ ఏదైతే ఉందో దీన్ని రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ రెండవ తేదీకి ఈ రాష్ట్రంలో పూర్తిగా హండ్రెడ్ పర్సెంట్ లేకుండా చేస్తాం. అది చేయటం వల్ల ప్రజల యొక్క ఆరోగ్య స్థితి పెరుగుతుంది, వాళ్ళ హాస్పిటల్కి ఖర్చు పెట్టే ఖర్చు కూడా తగ్గుతుంది. ముఖ్యమంత్రి గారు ఎప్పుడూ చెప్తుంటారు.